Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఈ మే నెల 1వ తేదీ నుంచి నెలాఖరు వరకు కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమి అనేటువంటి దాని విషయం ఇప్పుడు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ మే నెలలో 14, 15 తారీఖులలో గురువు మారటం అనేటువంటిది ఉన్నది. అంటే వృషభములో నుండి మిథునములోకి గురువు వస్తూ ఉన్నాడు. అందువలన గురువు యొక్క మార్పు వలన ప్రతి వాళ్లకు ప్రతి వాళ్ళ జీవితంలోనూ గురువు ఇచ్చేటువంటి ఫలితాలు చాలా గొప్పగా ఉంటాయి. అయితే సహజముగా లగ్నములో గురువు ఉన్నాడు అంటే లక్ష దోషాలను కానీ పోగొడతాడు అని శాస్త్రము ఉన్నది. కాబట్టి అటువంటి గురువు అంటే ఏమిటి, మనకు గురుగ్రహము అనేటువంటిది దైవ అనుకూలతతో మనము ప్రమాణముగా చూసుకోవాలి. అలాగే ఎవరెవరి వ్యక్తిగత జాతకాలలో వాళ్ళ వాళ్లకు గురువు గనక అనుకూలముగా ఉన్నాడు అంటే అద్భుతమైనటువంటి మార్పులు ఇస్తాడు గురువు. ఉన్నట్టుండి అనూహ్యముగా వాళ్ళ జీవితాల్లో ఏదో తెల్లవారేటప్పటికీ లాటరీలు తగిలితే ఎంత ఆనందం ఉంటుందో అలాంటి యోగాలను ఇస్తాడు గురువు యొక్క గ్రహం. అందువలన మామూలుగా వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఎవరికి వాళ్ళు చూసుకోవాలి సహజం. అయితే రాసుల ప్రకారముగా అయితే 12 రాసుల వాళ్లకు ఈ గురువు మారటం వలన ఎవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి, ఈ మాసమంతా ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు నేను పరిపూర్ణముగా తెలియజేయటానికి చేస్తూ ఉన్నాను. తులారాశి వాళ్లకు ఈ మే నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే చాలా బాగుంది, అనుకూలవంతముగా ఉంది. వృత్తి వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు, ఉద్యోగముల యందు చేసుకునేటువంటి వాళ్లకు లాభసాటిగాను, వ్యాపారాలు చేసుకునే వాళ్లకు లాభం ఉంది, వృత్తులు చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్లకు లాభం ఉన్నది, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యోగదాయకముగా ఉన్నది. అంతేకాకుండా మామూలుగా ఈ భూక్రయ విక్రయాలు చేసేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా ఉన్నది. కొత్త కొత్త వ్యాపారాలు చెయ్యాలి అని గతములో మీరు ఏవైతే కొన్ని చోట్ల మీ యొక్క ప్రతిపాదనలు అవి కొంతమందికి చెప్పి మీ యొక్క ఆలోచనలు చేశారో వాటికి తగ్గట్టు కార్యరూపము దాల్చటానికి ఇప్పుడు చాలా అనుకూలవంతముగా ఉన్నది. మీరు ఇంట్లో కూర్చుంటే కాదు, బయటికి వెళ్ళండి, పని ఉండినా లేకపోయినా బయటికి వెళ్ళి తిరగండి, నలుగురిని కలవండి, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. కొత్త ఆలోచనలతో కొత్త కొత్త విధానాలను కొత్త వాళ్ళు పరిచయం కావటము, కొత్త విధానాలు మీ యొక్క ఆలోచనలకు తగ్గట్టు చెప్పడము, వాళ్ళు సరే అనటము, డబ్బులు పెట్టేవాళ్ళు రావటము, అన్ని రకాల అనుకూలించేదానికి చాలా యోగదాయకముగా ఉన్నది. చాలా రకాల్లో ధనార్జన అనేటువంటిది మీరు ఈ మాసములో పొందబోతారు. నూతన వ్యక్తులతో కడు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరము ఉంటుంది. మోసపోయేటువంటి అవకాశము కూడా ఉంది. కాబట్టి మీ మనస్సుకు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి. కొంచెము మనస్సు దిగులుగా ఉంటుంది గాక కొన్ని కొన్ని సందర్భాలతో నేను ఇన్నాళ్ళ నుంచి శ్రమ పడుతున్నాను, ఉన్నది తింటున్నాను, కానీ నాకు కొత్తవి రాలేదే అనే ఆలోచనలు ఉండవచ్చును. అయితే తప్పకుండా విజయము మీ వెంటే ఉన్నది. తప్పకుండా ఈ గురువు మార్పు వలన యోగము చెందేటువంటి పరిస్థితి ఉన్నది. మంచి ఆలోచనలు చేస్తారు. కొంతమందితో మామూలుగా ఇబ్బందులు కలిగించేటువంటి వాళ్ళు మీకు వాళ్ళంతట వాళ్ళే దూరమవుతారు గాక. ఏదైతే యోగమో అది మీకు అనుకూలవంతముగా ముందుకు వస్తుంది గాక. భూముల వలన మేలు జరుగుతుంది. కోర్టు పరమైనటువంటి వ్యవహారాల వలన మేలు జరుగుతుంది. ఏదైనా మీకు సన్నిహితుల దగ్గర, కావాల్సినటువంటి వ్యక్తుల దగ్గర మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచనలు చేసి మీ యొక్క విధానాన్ని తెలిపి ముందుకు వెళ్ళండి. తప్పకుండా విజయము మీ వెంటే ఉంటుంది అనేటువంటిది స్పష్టముగా తెలియజేస్తున్నాను. ఆరోగ్యము విషయములో పూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు ఈ రాశి వాళ్ళు. ఏ చిన్న ఇబ్బంది అనేటువంటిది కూడా ఉండదుగాక ఉండదుగాక ఉండదు అనేటువంటిది సుస్పష్టముగా తెలియజేస్తున్నాను. ఇంకా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కావాలి అనుకున్న వాళ్ళ దగ్గర మీ యొక్క మీ వ్యక్తిగతమైన జాతకాలు ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.